Let's turn to Isaiah chapter forty-eight
యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయాన్ని చూద్దాం.
and verse eighteen.
పద్దెనిమిదో వచనం.
If only you had paid attention to my commandments, says the Lord, then your well-being, your peace would have been like a river, and your righteousness like the waves of the sea.
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
Now, the first thing we need to see there is that God desires peace in our lives.
మొదటిగా ఇక్కడ మనం చూసే సంగతి ఏమిటంటే, మన జీవితంలో సమాధానము, శాంతి ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
And that is what is missing everywhere in the world.
ఈ లోకంలో ప్రతి చోట కూడా కనబడకుండా పోయేది ఇదే.
Whenever you have anxiety or fear, it means there's no peace in your heart.
నీకు ఎప్పుడైనా కానీ భయము కానీ ఆందోళన కానీ ఉన్నట్టయితే ఈ శాంతి, ఈ సమాధానం ఉండదు.
So peace means no anxiety, no fear.
దీనికి ఈ సమాధానం అంటే, శాంతి అంటే ఏ విధమైనటువంటి ఆందోళన కానీ ఏ విధమైనటువంటి భయం కానీ లేకుండా ఉండటం.
Now, most of us would say, such a life is impossible in this world.
మనలో అనేక మంది ఏమంటామంటే, ఈ లోకంలో ఇట్లాంటి జీవితం అసాధ్యము అంటాం.
As long as we live in this world, we will be anxious and worried about so many things.
ఈ లోకంలో మనం బ్రతికినంతకాలం అనేకమైనటువంటి విషయాల గురించి మనకెంతో చింత, ఆందోళన, కలవరం ఉంటుందని.
And we'll also be afraid of so many things.
అంతేకాకుండా కొన్ని విషయాల గురించి మనకెంతో భయం వేస్తుంది కూడా.
Whenever Jesus came to people, he always said, fear not, don't be afraid.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రజల దగ్గరికి వచ్చినటువంటి అనేకమైనటువంటి సందర్భాల్లో ప్రతిసారి కూడా ఆయన అంటూ ఉండేవారు, మీరు భయపడకండి, దేని గురించి చింతించకుడు అని చెప్తూ ఉండేవారు.
What does it mean when it says your peace will be like a river in this verse?
me మీ సమాధానము నది వలె, సముద్ర తరంగముల వలె ప్రవహిస్తుండాలని చెప్పడంలో దీని యొక్క అర్థం ఏమిటి?
A river is something that you cannot stop.
ఈ నది అనేటటువంటిది ఏమిటంటే దాన్ని మీరు ఆపలేరు. దాన్ని
There are many things you can stop in the world, but you can't stop a river.
ఈ లోకంలో అనేకమైనటువంటి వాటిని మనం ఆపు చేసేయచ్చు, కానీ ఈ నదిని మాత్రం, ఈ నదీ ప్రవాహాన్ని మనం ఆపలేం.
Even a A very fast truck coming down the road, if you put a wall in front of it, it'll crash against it and stop.
చూడండి, ఎంతో చాలా వేగంగా వచ్చేటటువంటి ట్రక్ వస్తుంది అనుకోండి, మధ్యగా మీరు గోడ కట్టారనుకోండి, అది ఆ గోడకు ఢీకొంటుంది, అక్కడ ఆగిపోతుంది.
But if you put a wall in front of a river, the river will just go over the wall and go right flowing on.
అయితే మీరు సమ్ ఈ యొక్క నదికి కనుక గోడ కట్టారనుకోండి, అది గోడను కూల్చేస్తుంది, గోడ కూలిపోయి నది ప్రవహించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది.
Because you can't stop a river, it just keeps flowing.
ఎందుకంటే ఒక నదిని, నది ప్రవాహాన్ని మీరు ఆపలేరు.
And <clears throat> look at all the rivers that have been flowing in the world, th- thousands of rivers for so many years.
ప్రపంచంలో ప్రపంచంలో ప్రవహించే అనేకమైనటువంటి నదులు చూడండి, అనేకమైనటువంటి వేల కొలది నదులు ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాయి ఇవన్నీ.
Uh, look at the Godavari over here.
చూడండి, మీరు గోదావరి నది గురించి చూడండి,
How many years it's been flowing, it never became dry.
ఎన్ని సంవత్సరాల నుంచి అది ప్రవహిస్తుంది, ఎప్పుడైనా ఎండిపోయిందా పూర్తిగా?
However much the sun may shine on it, it just keeps on flowing.
ఎంతగా ఎండ వచ్చినా కానీ అది అట్లానే ప్రవహించుకుంటూ వెళ్ళిపోతుంది.
And <clears throat> when the Lord says, I'll make your peace like that, it's a peace that will never run dry.
ప్రభు అంటున్నారు, మీ సమాధానాన్ని నేను ఈ రీతిగా చేస్తాను, మీ సమాధానం ఎప్పుడు కూడా ఆగిపోదు, ఎండిపోదు అని.
And nothing will be able to stop it. It'll just keep on flowing.
ఈ లోకంలో ఏది కూడా దాన్ని ఆపలేదు, అది అట్లా ప్రవహిస్తూనే ఉంటుందని.
That is the type of peace God wants you to have in your heart.
అది అటువంటి సమాధానాన్ని, శాంతిని మీ హృదయంలో కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
And that is the type of peace God wants you to have in your home.
అదే సమాధానాన్ని మీ గృహంలో కూడా, మీ కుటుంబంలో కూడా మీరు కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు.
Now in the world, we can understand if husband and wife are fighting and quarreling frequently.
చూడండి, లోకంలో మనం చూస్తూ ఉంటాం, భార్య భర్తలు అస్తమానం పోట్లాడుకుంటూ ఉంటారు, కొట్లాడుకుంటూ ఉంటారు తరచుగా.
But when we say we are born again and we have left the world,
అయితే మీరు తిరిగి జన్మించారు అనేటటువంటి సంగతి మీరు చెప్పినప్పుడు,
why are these born again husband and wife also fighting and quarreling?
మరి భార్య తిరిగి జన్మించినటువంటి భార్య భర్తలు కూడా కొట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉంటున్నారంటే
There's no peace in their heart, there's no peace in their home.
తద్వారా వాళ్ళ యొక్క హృదయాల్లో సమాధానం ఉండదు, వాళ్ళ గృహంలో కూడా సమాధానం ఉండదు.
And of course, we know in the world there is no peace, there are always wars and murders and terrorists and so many things.
లోకంలో సమాధానం లేదంటే మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఎక్కడ చూసినా యుద్ధాలు, పోట్లాట్లు, కలహాలు, అంతే ఈ ఉగ్రవాదులు భయ భయాందోళన సృష్టిస్తున్నారు.
And the sad thing is, in many churches also there's no peace.
విచారకరమైనటువంటి సంగతి ఏమిటంటే అనేకమైనటువంటి సంఘాల్లో కూడా సమాధానం లేదు.
There are people fighting with each other in the church
సంఘంలో కూడా ప్రజలు ఒకరి మీద ఒకరు కొట్లాడుకుంటూ ఉంటున్నారు.
and people going to court against one another in the church.
ఒకరి మీద ఒకరు ప్రజలు కోర్టు కోర్టు కోర్టులో దావాలు వేస్తున్నారు.
And usually all these court cases are about earthly property.
సాధారణంగా ఈ కోర్టు కేసులన్నీ కూడా ఈ భూ సంబంధమైన ఆస్తిపాస్తుల గురించి తగాదాలు ఇవి.
There's no peace.
కనుక సమాధానం లేదు.
And do you know to whom God says there is no peace?
ఎవరికి సమాధానం లేదని దేవుడు చెప్తున్నాడో తెలుసునా మీకు?
See, Isaiah again in verse fifty-seven,
యెషయా
chapter fifty-seven,
యెషయా గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం, యెషయా ఇరవై ఏడు
fifty-seven, and verse fifty-seven
యాభై ఏడు, యెషయా యాభై ఏడు
and verse nineteen.
పంతొమ్మిదో వచనం.
The Lord says, peace, peace to those who are far away and to those who are near, says the Lord, and I will heal him.
యెషయా గ్రంథం యాభై ఏడు పంతొమ్మిదో వచనంలో, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిచ్చున్నాడు.
See, that is a prophecy which is quoted in the New Testament as referring to the Gentiles and the Jews.
యూదుల గురించి, అన్యజనుల గురించి, ప్రవచనాన్ని గురించి నూతన బంధంలో కూడా ఈ సంగతి మరలా అక్కడ చెప్పబడింది ఈ ప్రవచనం.
That means the Jews were near, the Gentiles were far, and the Lord says peace to both of them.
కనుక యూదులు ఎక్కడున్నారు, జన అన్యజనులు దూరస్తులుగా ఉన్నారు, ప్రభు సమాధానం అని చెప్తున్నాడు.
And that is why that verse is quoted in Ephesians two seventeen.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు పదిహేడులో ఈ వచనం చెప్పబడింది అక్కడ.
But in contrast to that, it talks about the wicked.
అయితే దానికి వ్యతిరేకంగా ఇక్కడ దుష్టుల గురించి చెప్పబడింది.
And it says in verse twenty-one, there is no peace, says my God, for the wicked.
ఇరవై ఒకటి వచనంలో దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు.
So there's a contrast.
ఈ రెండింటికి కూడా చూడండి ఎంత భేదం ఉందో.
God says, those whom I call, they have peace.
దేవుడు అంటున్నాడు, నేను ఎవరినైతే పిలుస్తున్నానో వారు సమాధానం కలిగి ఉన్నారు.
Those who reject my call and are wicked, there is no peace.
ఎవరైతే నా పిలుపుని తిరస్కరిస్తున్నారో, దుష్టులుగా ఉంటున్నారో వాళ్ళకి సమాధానం లేదు, శాంతి లేదు.
So, what, what do we learn from that?
దీని నుంచి ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం?
When there is no peace in my heart,
నా హృదయంలో సమాధానం లేనప్పుడు
it is because there is some wickedness in my heart.
ఇది ఎందుకు జరుగుతుంది అంటే నా హృదయంలో ఏదో దుష్టత్వం ఉన్న కారణంగా.
That's what it says here. There's no peace only for the wicked.
కనుక దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు.
If I say, I'm a good man, I'm a righteous man, righteous woman,
నేనేదో మంచివాడిని, నేను నీతిమంతుడైన మనిషిని, నీతిమంతుడైన స్త్రీని ఇలా అనుకుంటూ చెప్పుకుంటారు అనుకో.
then why is there no peace in my heart?
మరి అయినప్పటికీ ఎందుకు నా హృదయంలో శాంతి సమాధానం లేదు?
Why is there no peace in my home?
నా ఇంట్లో ఎందుకు సమాధానం లేదు?
Why is there no peace in my church?
నా సంఘంలో ఎందుకు సమాధానం లేదు?
Let's face the Word of God.
దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడాలి, దాన్ని ఎదుర్కొని చూడాలి.
There is some wickedness.
దీని వాక్యానుసారంగా చూస్తే అక్కడ భక్తిహీనత ఉంది, ఏదో అక్కడ ఏదో తప్పు ఉంది.
Something is wrong. But you may say, I don't feel anything wrong, I'm feeling all right.
మీరు అనొచ్చు, నాకు అంత బాగానే ఉంది, నాకేదో తప్పున్నట్టు కనపట్టలేదు, బాగుందంటే మీరు అంటున్నారు.
It's like sometimes when you go to a doctor and he takes a scan and he says, you got a cancer inside.
కొన్నిసార్లు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్కానింగ్ తీసి ఏమంటారంటే, నీకు లోపల క్యాన్సర్ రోగం ఉంది అంటారు.
But you say, no, I feel all right.
మీరు అంటారు, ఏ నేను బాగానే ఉన్నానండి, నాకేమి లేదని మీరు అంటారు.
The Lord says, And doctor says, you may feel all right, but the scan says you got a cancer.
Doctor అంటారు, మీరు బాగానే ఉన్నట్టు మీరు అనుకుంటున్నారు, కానీ మీ లోపల cancer ఉందని స్కానింగ్ చూపిస్తుంది అంటారు.
And, and if you don't treat it, you'll die.
దీన్ని కనుక చికిత్స చేసుకోకపోతే మీరే చచ్చిపోతారు అంటారు.
So when there is a lack of peace in our heart,
కనుక మన హృదయంలో ఈ సమాధానానికి కొరత ఉంది అంటే
it is a sign there is something wrong.
దానికి సూచన ఏమిటంటే లోపల ఏదో తప్పు ఉంది అని అర్థం.
Because God says, I will give you peace like a river.
దేవుడు అంటున్నాడు, నది వలె సమాధానాన్ని విస్తరింపజేస్తాను అంటున్నాడు.
He says in Isaiah forty-eight eighteen, if you listen to me, your peace will be like a river.
యెషయా గ్రంథం నలభై ఎనిమిది నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మీరు నా నన్ను ఆలకించిన ఎడల నీ నది వలె నీ సమాధానం విస్తరిస్తున్నారు.
When you don't listen to me, then the peace goes away.
మరి మీరు నాకు ఆ మాటలు వినకపోయినట్టయితే సమాధానం వెళ్ళిపోతుంది.
So, first of all, we need to understand this very clearly.
మొట్టమొదట ఈ సంగతి చాలా స్పష్టంగా మనం గ్రహించాలి.
What is the will of God?
ఏడు దేవుని చిత్తమేమిటి?
Peace in my heart,
నా హృదయంలో సమాధానం,
peace in my home,
నా ఇంట్లో సమాధానం,
peace in my church.
నా సంఘంలో సమాధానం.
I must never be happy with anything less than this.
దీనికంటే తక్కువ ఏమున్నా కానీ నాకు ఇది నాకు సంతోషం కలగదు.
A lack of peace is always a sign something is wrong.
సమాధానం కొరతగా ఉందంటే ఎప్పుడు కూడా దానికి సూచన ఏమిటంటే ఏదో తప్పు ఉందని అర్థం. అక్కడ
The river has become dry.
ఈ నది ఎండిపోయింది.
God says, your peace will be like a river. It will never be dry.
దేవుడు అంటున్నాడు, నీ యొక్క సమాధానం నది వలె ప్రవహిస్తుంది, అది ఎప్పుడు ఎండిపోతుంది.
Why has it become dry?
ఎందుకు ఇది ఎండిపోయింది ఇప్పుడు?
There is no peace.
ఎందుకంటే సమాధానం లేదు.
For whom is that there is no peace?
ఈ సమాధానం లేదని ఎవరికి గురించి చెప్తున్నాడు?
For the wicked.
దుష్టులకు నెమ్మది ఉండదు సమాధానం.
So I must say that to myself.
అది నాకు నేను చెప్పుకోవాలి మాట.
God says there is no peace for the wicked.
దేవుడు అంటున్నాడు, దుష్టులకు సమాధానం ఉండదు, శాంతి ఉండదు.
I may not be a wicked person.
ఒకవేళ నేను దుష్టుని కాకపోవచ్చు, ఒకవేళ మంచివాడే కావచ్చు,
I may be a good person. But there's a little bit of wickedness in my heart.
అయినప్పటికీ నా హృదయంలో ఏదో కొంచెం దుష్టత్వం ఉంది.
The cancer is not over the whole body, just one small part.
ఈ క్యాన్సర్ అనేది మొత్తం శరీరంలో భాగాలన్నిటికీ రాలేదు, ఎక్కడో ఉంది ఒక మూలనే.
But if you leave it in the small part, gradually it will cover the whole body.
మీరు ఆ చిన్నగా ఉన్నది క్యాన్సర్ ఒక చోట ఉన్నదాన్ని అలా వదిలేసినట్టయితే మొత్తం శరీరానికి అంతటికి వ్యాప్తి చెందిపోతుంది.
That is why if the Lord says, I will give you peace like a river, I'm, you must say, Lord, I always want this river to be flowing in my life.
కనుక నది వలె సమాధానం విస్తరిస్తుందని ప్రభు చెప్పినప్పుడు మీరు అనాలి, ప్రభు ఎల్లప్పుడూ ప్రవహించే నది వలె నాకు సమాధానం కావాలి,
I never, never want it to become dry in my heart.
నా హృదయంలో అది ఎప్పుడు ఎండిపోకుండా ఉండాలని నేను కోరుతున్నాను.
Jesus said, if you believe in me, rivers of living water will flow from you.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నా యందు మీరు విశ్వాసం ఉంచినట్టయితే మీ మీరు సజీవజల నదులు మీలో ప్రవహించి ఉంటాయని చెప్పారు.
That means not only I have peace in my heart,
దాని అర్థం ఏంటంటే నా హృదయంలోనే నేను సమాధానం కలిగి ఉండమే కాదు,
but I'll be giving peace to other people. The river is flowing out to other people.
ఇతరులకు కూడా ఈ సమాధానం వల్ల నాలో నుంచి ఇది ప్రవహించి ఇతరులకు కూడా వెళ్ళాలి.
Is your life like that?
అలా ఉందా మీ జీవితం? అట్లా ఉందా?
I want you to listen carefully in these two, three days
ఈ రెండు మూడు దినాల కూటాల్లో మీరు ఇవి చాలా జాగ్రత్తగా వినాలని నేను కోరుతున్నాను.
and listen to this word.
ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్త వినండి.
If you had heard, listened to my commandments, your peace would have been like a river.
మీరు మీరు నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల మీ నది, మీ సమాధానము నది వలె ప్రవహిస్తుంది.
You have to say, Lord, my peace is not like a river because I have not listened to your commandment.
me మీరు చెప్పాలి, ప్రభా నీ ఆజ్ఞలు నేను వినడం లేదు, అందుకే నా సమాధానం నది వలె ప్రవహించట్లేదు అని ప్రభుతో చెప్పాలి.
You know, when the angel came to the shepherds when Jesus was born,
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దూత ఈ గొర్రెల కాపరుల దగ్గర వచ్చినప్పుడు
you know what they said to the shepherds in Luke chapter two?
లూకా సువార్త రెండవ అధ్యాయంలో గొర్రెల కాపరులతో దూత చెప్పిన మాట ఏమిటో తెలిసిన?
It says, the angel, there were shepherds, verse eight, looking after the flock. Luke chapter two, verse eight.
లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో,
The shepherds were in the fields looking after their flock at night.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా
An angel of the Lord came before them, and they were afraid.
ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
They were terribly frightened.
వాళ్ళు చాలా భయపడిపోయారు.
And the first word of the angel was, don't be afraid.
గనక మొట్టమొదటిగా దూత చెప్పిన మాట ఏమిటంటే భయపడకుడి.
Those were some of Jesus' favorite words. Don't be afraid.
యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు పలుకుతుండే చక్కటి మాట, ఆయనకు నచ్చినటువంటి మాట, భయపడకుడి, భయపడకుడి.
There were the two things Jesus kept saying. Don't be anxious, don't be afraid.
గనుక యేసుక్రీస్తు ప్రభు వారు మీరు ఆందోళన పడొద్దు, మీరు భయపడొద్దు.
Whenever he saw the disciples, he always said, don't be afraid.
ఆయన శిష్యులను ఎప్పుడు చూసినా కానీ ఆయన అన్నారు మీరు భయపడొద్దు.
The angel came and said, don't be afraid.
దూత వచ్చి గొర్రెల కాపరులతో చెప్పినా మీరు భయపడొద్దు.
Because I am bringing you, verse ten, a good news.
ఎందుకంటే పది వచనంలో, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను.
Good news for all people.
అందరి ప్రజలకి శుభవర్తమానం.
And verse fourteen, this good news is peace on earth among all men with whom God is pleased.
పద్నాలుగు వచనంలో పద్నాలుగో వచనంలో ఏమిటి ఈ సువార్త? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును కాక.
Did you read that?
చదువుతున్నారా ఇది?
If God is pleased with you,
దేవుడు మీ విషయంలో సంతోషించినట్టయితే
it says you'll have peace.
మీరు సమాధానం కలిగి ఉంటారని వాక్యం చెప్తుంది.
See, peace among all those men with whom God is happy.
ఎవరి విషయంలో దేవుడు సంతోషిస్తున్నాడో వారందరికీ సమాధానం.
So what does that mean?
దాని అర్థం ఏంటి?
If I don't have peace,
నాకు సమాధానం లేదు అంటే
something in my life, God is not happy.
నా జీవితంలో ఏదో ఒక విషయాన్ని బట్టి దేవుడు సంతోషించట్లేదు.
Then I must ask God and say, Lord, what is it in my life that you're not happy with?
అప్పుడు నేను దేవుడిని అడగాలి, ప్రభా నా జీవితంలో నీకు సంతోషం కలిగించినటువంటిది ఏంటి అని అడగాలి.
Your will is that peace should be like a peaceful river in my life.
మరి నీ నీ చిత్తం ఏమిటంటే నా యొక్క జీవితంలో సమాధానం నది వలె ప్రవహించాలని కోరుతున్నాను.
But I feel all dry.
అయితే ఇదంతా ఏదో ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు.
Let me tell you something. God, it is not God's will that your life should ever be dry even one day in your life.
మీ జీవితం మీ జీవితాంతకాలంలో ఒక్కరోజు కూడా అది ఎండిపోయినట్టుగా ఉండాలని దేవుని చిత్తం కాదు. మీ సమాధానం ఎండిపోయినట్టు ఉండాలని.
When you see a river flowing, you'll always see on the side of the banks, the grass and the tree are all green and fresh.
చూడు, నదులు ప్రవహిస్తూ ఉంటాయి కదా, ప్రవహిస్తున్నప్పుడు రెండు ప్రక్కల ఎలా ఉంటాయంటే గట్టు నది ఒడ్డున ఉన్నటువంటివి పచ్చటి బీడు, పచ్చటి చెట్లు అన్నీ మొలుస్తూ ఉంటాయి.
But if you go to a desert where there's no river, you'll find everything is brown and dry.
నది లేనటువంటి ఎడారి ప్రాంతానికి వెళ్ళి చూసినట్టయితే అక్కడ ఉన్న చెట్లన్నీ ఎలా ఉంటాయి? అన్నీ ఎండిపోతూ అది ముదురు రంగులో వచ్చినటువంటి ఆకులు కనిపిస్తాయి.
So, if you feel that your life is dry, it's because that river is not flowing through you.
అట్లనే మీ యొక్క జీవితం ఎండిపోయినట్టుగా అనిపిస్తున్నారంటే ఈ సమాధానం అనే నది మీలో ప్రవహించట్లేదని.
And God has brought you here so that you can have this peace flowing like a river in your life.
మీ యొక్క జీవితంలో నది వలె ప్రవహించు ఈ సమాధానం మీరు కలిగి ఉండాలని దేవుడు కోరి మమ్మల్ని మిమ్మల్ని ఈ మీ కూటానికి తీసుకొచ్చారు.
Listen to the word of the angel. Don't be afraid.
ఈ దూత చెప్పిన మాట మీరు వినండి, భయపడకుడి.
God wants to be happy with you,
దేవుడు మీ విషయంలో సంతోషించి కోరుతున్నాడు,
and He wants to give you peace.
మీకు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాడు.